మీ కళ్ళ అందాన్ని పెంచే కాజల్ మీ కళ్ళ పాలిట ఎంత పెద్ద శత్రువో మీకు తెలుసా? యుఎస్ అండ్ ఆస్ట్రేలియా వంటి కంట్రీస్ ఏషియన్ కంట్రీస్లో తయారు చేసిన కాజల్ ఇంపోర్ట్ ని బ్యాన్ చేశాయి. దీనికి కారణం కాజల్లో లెడ్ పర్సెంటేజ్ చాలా ఎక్కువగా ఉండడమే. కాజల్లో ఉండే లెడ్ వల్ల high irritation and brain damage కూడా జరగవచ్చు. హై లెవెల్ ఆఫ్ లెడ్ వల్ల headache, memory loss, liver and kidney damage కూడా జరగవచ్చు. దీంతో పాటు కాజల్లో ఉండే అదర్ కెమికల్స్ లైక్ మెర్క్యూరీ వల్ల vision problems, allergies and eye infections, carbon వల్ల dryness and inflammation, paraben and preservatives వల్ల రెడ్నెస్, కళ్ళు ఉబ్బడం, కళ్లలో నుంచి నీళ్లు రావడం, కళ్ళు దురద పెట్టడం వంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అండ్ కాజల్ ఎక్కువగా వాడడం వల్ల టియర్ డక్ట్స్ బ్లాక్ అయ్యి లాంగ్ టర్మ్లో కళ్ళు డ్రై అయిపోయి కంటి చూపు కూడా తగ్గిపోతుంది. సో I బాల్స్కి దగ్గరగా కాజల్ అస్సలు అప్లై చేయకూడదు. Below the water line or outer lash లైన్లోనే అప్లై చేయడం మంచిది. And finally, the most important one, పడుకునే ముందు కాజల్ని క్లెన్సర్తో క్లీన్ are remove చేసుకుని పడుకోవడం చాలా important. Organic kajal with lead free and zero parabens and branded కాజలే వాడడం మీ అందమైన కళ్ళకి చాలా మంచిది. ఈ వీడియోని కాజల్ ఎక్కువగా వాడే మీ friends, girl friends, mothers, sisters అందరితో ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.